ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, రోజు మీరు ఇంట్లో దీపం వెలిగిస్తున్నారా? ముఖ్యంగా మహిళలు అయితే ఈ విషయాలు తెలుసుకోవాలి. అంటే దీపం పెట్టినప్పుడు మనం ఏ నియమాలు పాటించాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. హిందూ మతంలో అగ్ని చాలా పవిత్రమైనది, గౌరవనీయమైనదిగా పరిగణించబడుతుంది. దేవతలను ప్రసన్నం చేసుకునేందుకు భక్తులు భారీ ఎత్తున పూజలు నిర్వహిస్తారు. అలాగే పూజా సమయంలో ఖచ్చితంగా ఉదయం, సాయంత్రం దీపారాధన చేస్తారు. ఏ పండుగైనా శుభకార్యమైనా ఇంట్లోని దేవుడి ముంగిట దీపం వెలిగిస్తారు. నవరాత్రి వంటి సమయాల్లో ఏకశిలా దీపం వెలిగిస్తారు. దీపపు వెలుగు మనిషి జీవితంలో చీకటిని తొలగిస్తుంది, వారి ఆలోచనలను సానుకూలంగా మారుస్తుంది. దీపం వెలిగించడం ద్వారా ఇంట్లోని ప్రతికూల ప్రభావం తొలగిపోయి ప్రశాంతత సిద్ధిస్తుందని విశ్వాసం కూడా ఉంది. అయితే ఈ దీపం వెలిగించడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. మరి ఆ నియమాల ప్రకారమే దీపం వెలిగిస్తే అనుకున్న ప్రయోజనాలు కూడా నెరవేరుతాయి. మరి ఆ నియమాలు ఏంటంటే, దీపాన్ని ఎక్కడ పెట్టాలి, పూజా సమయంలో దీపం వెలిగించేటప్పుడు దీపం ఎక్కడ ఉంచాలి, దీపంలో ఎలాంటి ఒత్తిని ఉపయోగించాలి అనేది చాలా ముఖ్యం. నెయ్యితో దీపం వెలిగిస్తున్నట్లయితే దాన్ని దేవుడికి ఎడమ వైపున ఉంచాలి, కుడివైపున నూనె దీపాన్ని వెలిగించాలి. దీపంలో ఎప్పుడూ పత్తితో చేసిన ఒత్తులు మాత్రమే వినియోగించాలి. ఎర్రటి దారం వంటి ఒత్తులను అస్సలు వినియోగించవద్దు. ఇక దీపం వెలిగించడానికి సరైన సమయం ఉదయం సమయం చాలా ప్రశాంతమైన సమయం. కావున పూజను ఎంత త్వరగా చేస్తే అంత శుభప్రదం. పూజా సమయంలో దీపం వెలిగించడానికి ఉత్తమ సమయం ఉదయం 5 గంటల నుంచి 10 గంటలు, సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల మధ్య దీపం వెలిగిస్తే శుభప్రదం. ఇంకా దీపాన్ని తూర్పు లేదా ఉత్తరం వైపు ఉంచడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. పశ్చిమ దిశలో ఉంచడం వల్ల ఆర్థిక సంక్షోభం పెరుగుతుంది. దక్షిణ వైపున పూర్వీకులకు హోమం జరుగుతుంది. ఇక దీపం వెలిగించడానికి మెటల్ దీపం ఉపయోగించవచ్చు. మట్టితో చేసిన దీపం కుందలకు పగుళ్ళు రావకుండా ఉండడం మంచిది. అంతేకాకుండా దీపం వెలిగించిన తర్వాత ఆరిపోకుండా జాగ్రత్త పడాలి. దీనికోసం గాజుతో తయారు చేసిన కవచాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఏ కారణం చేతనైనా దీపం ఆరిపోతే వెంటనే వెలిగించి భగవంతుని ప్రార్థించాలి. సో ఫ్రెండ్స్, మరి దీపం వెలిగించినప్పుడు ఎలా చేయండి, ఈ నియమాలు పాటించండి. తప్పకుండా మీ కుటుంబంలో మరి అన్ని రకాలుగా మీకు లాభం ఉంటుంది. Thank you for watching.